తెలంగాణలో బీజేపీ ఉనికి కోసమే ఆరాటపడుతుందని హన్మకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు బంకా సరళ సంపత్ యాదవ్ దుయ్యబట్టారు శుక్రవారం హన్మకొండ యాభై ఏడవ డివిజన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహిళా కాంగ్రెస్ నాయకురాలతో కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సరళ సంపత్ యాదవ్ మాట్లాడుతూ వరంగల్ ఉమ్మడి జిల్లా ఎల్లేలు సైతం తెలియని బీజేపీ వరంగల్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ కొలను సంతోష్ రెడ్డి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి విమర్శించటం విడ్డూరంగా ఉందని అన్నారు గత పది సంవత్సరాలలో జిల్లాలో జరిగిన అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే జరిగిందని అన్నారు అభివృద్ధి జరుగుతుంటే బీజేపీ నేతలు లేని కబోదులుగా మాట్లాడుతున్నారని విమర్శించారు వరంగల్ హన్మకొండ జిల్లాల్లో మామనూర్ ఎయిర్పోర్ట్ నయీంనగర్ బ్రిడ్జ్ కాజీపేట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కాలోజీ కళాక్షేత్రం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ గ్రేటర్ వరంగల్ రోడ్ల నిర్మాణాలు జరుగుతుంటే బీజేపీ నాయకులకు కనిపించట్లేదా అని ప్రశ్నించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రావుల కిషన్కు అవగాహన లేకుండా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డిని విమర్శించటం దుర్మార్గమని దుయ్యబట్టారు రావుల కిషన్ చరిత్ర ప్రజలందరికీ తెలుసునని బంకా సరళ సంపత్ యాదవ్ ఆరోపించారు ఈ సమావేశంలో జిల్లా మహిళా నాయకురాలు దువ్వ రేవతి కొంటె సుకన్య తాళ్లపల్లి మేరి బొంత సుజాత తేళ్ల సుగున అల్లం మున్ని కేసరి ఇందిర బొల్లు లలిత ఎస్ కవిత సునీత రమ్య అను రజిత తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు బంక సరళ హన్మకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలని నిన్న ఏదైతే ప్రెస్ మీట్ నిర్వహించినో బీజేపీ నాయకులు వరంగల్ అధ్యక్షులు గంట రవికుమార్ గారు మరియు ఇక్కడ ఇక్కడ నాయకులు హనుమకొండ జిల్లా సంబంధించి నాయకులు కొలను సంతోష్ రెడ్డి మరియు రావుల కిషన్ వీళ్ళందరూ నిన్న ప్రెస్ మీట్ పెట్టి బాగా మాట్లాడడం జరిగింది అయితే పాపం వాళ్ళు పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతలేదు అభివృద్ధి గురించి మాట్లాడండి అని పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు అయిన నాయని రాజేందర్ రెడ్డి అన్నగారిని అంటున్నారు నిజంగా వాళ్ళ ఫస్ట్ వాళ్ళను తీసుకుపోయేక్కడ కళ్ళ దాకాలో చూపించాలి ఎందుకంటే ఇంతగానో అభివృద్ధి జరుగుతుంటే కూడా జరుగుతలేదు అని విమర్శించారు అంటే వాళ్ళు కావాలని కావాలని ఏదో ఒకటి అనాలి అనే ఉద్దేశంగా వాళ్ళు అంటున్నారని అర్థమవుతుంది ఎందుకంటే మరి వాళ్ళ కళ్ళు పోయినాయా కాలోజీ కళాక్షేత్రం రా కిషన్ గారికి ఇంటికి ఎంత ఎంత దగ్గరలో ఉన్నది రా వాళ్ళకు అక్కడ అభివృద్ధి అది కనబడతలేదా అంతేకాకుండా ఇక్కడ నయీంనగర్ బ్రిడ్జ్ కనబడతలేదా ఇవి మాట్లాడే వాళ్ళకి ఇంక చెప్పుకుంటా పోతే ఎన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి వాళ్ళు కావాలని ఏదో ఒకటి అనాలని ఎందుకంటే నాయన రాజేందర్ రెడ్డి అన్నగారు ఎమ్మెల్యే అయిన తర్వాత కనువిని ఎనగని రీతిలో ముందటి ప్రగతి పదంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఏదో ఒకటి విమర్శించాలనే ఉద్దేశంతో వీరు మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు అవాక్కులు చెవాక్కులు వేలుతున్నారు కానీ వాళ్ళు అనే దాంట్లో గింత కూడా ఏమన్నా సబ్జెక్ట్ ఉన్నదా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏదైనా ఉన్నదా వాళ్ళు ఎట్లా ఎట్లా పడితే అట్లా వాళ్ళు నోటికి వచ్చింది ఏదో ఒకటి అనాలని అంటున్నారు అడ్డదారిలో గెలిచిండ్రు అని మాట్లాడుతాను అదే ఎంత అదే ఏమన్నా ప్రజాస్వామ్యాన్ని కించపరిచినట్టే అట్లా మాట్లాడితే ఎందుకంటే ప్రజా సమక్షంలో ప్రజలు ఓటేసి గెలిపించినటువంటి ఒక శాసనసభ్యుల్ని పట్టుకొని మీరు అడ్డదారులే గెలిచిన రు గుడ్డి దెబ్బలు గెలిచిన అని మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ అది మీ విజ్ఞతకే వదిలేస్తాను మీలాగా దిగజారి మాట్లాడలేకపోతున్నాం మేము మీ స్థాయికి దిగజారి మేము మాట్లాడలేకపోతున్నాం ఏమన్నా బుద్ధి ఉన్నదా ఏమనంటే ఇంకో అంటారు స్మార్ట్ సిటీ ఫండ్స్ అట స్మార్ట్ సిటీ ఫండ్స్ మరి మొదట ఇంత ముందు కూడా ఉన్నాయి గతంలో కూడా వచ్చినాయి మరి గతంలో వస్తే ఎక్కడ అభివృద్ధి చేసిండ్రు ఏ నాయకులు అభివృద్ధి పరచలేదు అప్పుడు మీరు ఎక్కడ పోయినరు ఎక్కడ ఉన్నారు మీరు అప్పుడు అడగలేదు స్మార్ట్ సిటీ ఏమైనా ఉట్టికొత్తానా మన దగ్గర నుంచి మనం పన్నులు కడితే అక్కడ రూపాయి పట్టుక వాళ్ళు మనకు పావులో బిచ్చబెత్తాను ఆ మిగతా డెబ్బై ఐదు వయసులు వచ్చేటట్టు కేంద్ర మంత్రులు కృషి చేయిన్రీ మన తెలంగాణ అభివృద్ధి పడుతుంది కదా అవి అది చాదా కాదు స్మార్ట్ సిటీ పనులు స్మార్ట్ సిటీ ఫండ్స్ అని అవి కనీసం అవి తెచ్చినా కూడా ఆ మాత్రం వచ్చినా అక్కడ కనీ అభివృద్ధి చేసినా దిక్కు దశ లేదుగా ఇంతమందుకు అవి ఈ స్మార్ట్ సిటీయే కాకుండా ఆ ఫండ్సే కాకుండా ఇంకా కూడా ఫండ్స్ తెచ్చి పశ్చిమ నియోజకవర్గాన్ని కనివిని పెరగని రీతిలో డెవలప్ చేయడం జరుగుతుంది రోడ్ల విషయం అయితేనేమున్నది ఇంకా కాలేజీ కళాక్షేత్రం కూడా ఎంత వైభవంగా ఉన్నది ఇప్పుడు ఎంత తీర్చిదిద్దడం జరిగింది రావుల కిషన్ గారికి ఎంత దూరం ఉన్నది కనీసం వంద రెండు వందల మీటర్ల దూరం లేదు స్లాబ్ వేసి నాలుగు గోడలేసి స్లాబ్ వేసి వదిలిపెట్టినప్పుడు మరి మీరు ఎక్కడున్నారు మీరు ఎందుకు అడగలే అప్పుడు అవి సలాఖలు మీకపోతుంటే కూడా చూసుకుంటూ కూర్చున్నారు మరి కనీసం ఒకనాడు మీరు అక్కడ కార్పొరేటరు మీ భార్య గారు కార్పొరేటరు పద్మగారు మీరు కాదు మరి మీరు కనీసం ఎప్పుడైనా ఈ విషయం మాట్లాడినరా ఇంత ముందుకు ఈ గతంలో ఎప్పుడైనా విమర్శించినరా కానీ ఇప్పుడు అన్నీ అయినాక అంటే అన్ని అయితారు వాళ్ళు మీరు ఆ పార్టీ ఈ పార్టీ దోసులు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనేది ప్రజలకు కూడా తేట తెల్లం ఎందుకంటే ఇన్నేళ్ళుగా మీరు ఏ విషయంలో విమర్శించిన వాళ్ళు ఈరోజు అన్ని విషయాలలో ఏలెత్తి శాసనసభ ఇప్పుడు నాయని రాజేందర్ రెడ్డిని ఏలెత్తి చూపిస్తాను అంటే అభివృద్ధిని ఓర్వలేకనే ప్రజలకు మంచి జరుగుతుంది ఎక్కడ మమ్మల్ని ప్రజలు మర్చిపోతారు అనే ఉద్దేశంతో మీరు ఇట్లా వాంటాడుగా చేస్తారని ప్రజలు కూడా అనుకుంటున్నారు మీరు ఒక్కనాడు కూడా ఆ విషయం మాట్లాడలేదు ఇక ఇంకొకరు అంటారు డబుల్ బెడ్రూమ్ విషయంలో అవకతవకలు జరిగినాయట అవకతవ్వకలు జరిగితే ఏడేండ్ల నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కట్టిన ఇండ్లవి అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం అప్పుడు దిక్కు దశ లేదు ఎప్పుడన్నా మాట్లాడినరా మీ గతంలో ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాలకు కానుండి డబుల్ బెడ్రూమ్ విషయం మాట్లాడినరా పంచినాక పంచిన తర్వాత ఇవాళ అవకతవకలు అంటారు అంటే ఇంకా పంచకుండా అట్లనే కాలయాపన చేసి ఎట్లానా ఎట్లా పోయినా మంచిదే అని ఊక్కనేది ఉండేనా ప్రతి ఒక్కరు మాట్లాడే వాళ్ళే మరి అభివృద్ధి విషయం ఎందుకు మాట్లాడారు పదేళ్ళుగా ఒక రేషన్ కార్డ్ రాలేదు పదేళ్ళుగా కొత్త పెన్షన్స్ లేవు ఇవన్నీ ఇవ్వడం జరిగింది సన్న బియ్యం ఇస్తాను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ అంతేకాకుండా ఇంద్రమ్మ ఇండ్లను కూడా ఇవ్వడం జరిగింది ఇన్నేళ్ళుగా చెప్పదిరిగింది కాని ఎప్పుడన్నా చేసింద్రా అంతేకాకుండా మన ఫండ్స్ కూడా వెనక మారిపోతే ఒక్కనాడు మీరు అనలేదు కోచ్ ఫ్యాక్టరీ విషయం మాట్లాడుకుందాం కోచ్ ఫ్యాక్టరీ తరలిపోతా అంటే అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో దానికి ల్యాండ్ చూపించడం జరిగింది దాన్ని దాన్ని పరిశీలించడం జరిగింది ఆ పొన్న పొన్న లక్ష్మీ సార్ ఉన్నప్పుడు అవన్నీ చేయడం జరిగింది ఒక సంతకం కాడే ఆగింది మరి తెలంగాణ విభజన చట్టంలో చేయాల్సిన పనులు కూడా చేయలేదని ఈ మరి గెలిచిన నాయకుడు అప్పటి గత ముఖ్యమంత్రి అడగలేదు మరి గెలిచిన వాటిని నేను ఏదైతే పెట్టిననో అవి చేస్తామని అప్పుడు మీ బీజేపీ నాయకులు కూడా అడగలేదు తెలంగాణ మీ వల్ల నష్టం జరగలేదా పార్టీ తరలిపో అక్కడ ఉన్న ఫ్యాక్టరీ పోలేదా ఇలాంటి ఫ్యాక్టరీలు ఎన్ని కదిలిపోయినాయి కొంచెమన్నా బుద్ధి లేదు కొంచెమన్నా మీకు ఏం తెలియకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడితే విమర్శిస్తే మీ వాట్సాప్ యూనివర్సిటీ ఆ బీజేపీది నడుస్తుంది అని నాలుగు కోడల మధ్యలో మాట్లాడితే చెల్తుంది అనుకుంటారు కావచ్చు ఇక ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో మొత్తం కలిసి పది ఎమ్మెల్యేలు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఏం అంటారు మరి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు సీనియర్ నాయకులు ఉన్నారు మీరందరు ఏం చేసిండ్రు మీరు ఎమ్మెల్యేలు మా ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు మరి ఏం చేసిండ్రు మీరు ఎన్ని ఫండ్స్ తీసుకొచ్చిండ్రు ఇక డెవలప్మెంట్ గురించి ఏం మాట్లాడిండ్రు ఏమైనా కొత్తగా ఫ్యాక్టరీలు తీసుకొచ్చిన్రా ఇంకేమైనా చేసినరా కనీసం మన స్మార్ట్ సిటీ సంబంధించిన అంటారు కదా ఇప్పుడు గివిటికే చూపిస్తాను మన మన దగ్గర నుంచి పోయిన పనులన్నీ మనకు అన్నిటికంటే ఇప్పుడు నార్త్ సైడ్ అన్ని రాష్ట్రాల కంటే సౌత్ సైడ్ కన్ను వాళ్ళది చాలా సవతి ప్రేమ ఉన్నది బీజేపీకి ఆ విషయం ఎప్పుడన్నా మాట్లాడింది మీరు ఆ విషయంగా ఎప్పుడన్నా కనీసం ఫండ్స్ అన్నీ ఎక్కువ చేపిద్దాము ఏదన్నా ఉంటే చేపిద్దాము గది మాట్లాడదాం అన్నారా ఈ రోజు కావాలని రాజేందర్ అన్నను టార్గెట్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు ఖబర్దార్ మీలాగా దిగజారి మాట్లాడలేకపోతానం మీ మహిళలయం ఉండి ఖబర్దార్ మరీ మరీ చెప్తాను మీరు గనక ఇది ఇట్లా విమర్శించదలుచుకుంటే ఇది కరెక్ట్ కాదు మేమే తర మీ మాకు మీకు మీ స్థాయికి ఎమ్మెల్యే వచ్చి కూర్చొని మాట్లాడాల్సి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు మేమే చాలు మీరు ఎక్కడికి పిలుస్తారో పత్రికా ముఖంగా మనము ఏం అభివృద్ధి రెండు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరిగింది ఎంత ఫండ్స్ తేవడం జరిగింది ఏడేడా ఖర్చు పెట్టడం జరిగిందని మేము ఒకటి తెల్ల పేపర్ మీద రాస్తాము మీరు కూడా ఏం తెచ్చిర్రు ఏం చేసింది అనేది చర్చ కూర్చుందాం బహిరంగంగా ప్రజల ముందు ఎందుకంటే తెల ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో పారదర్శకంగా జరుగుతుంది పరిపాలన అనేది పారదర్శకంగా ప్రజల మధ్యలో జరుగుతుంది దీన్ని మీ మీరు కావాలని విమర్శిస్తున్నారు కాబట్టి ఆ ప్రజల ముందే ఆ మీడియా సమక్షంలోనే మనం చర్చ కూర్చుందాం మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు విలువండి నాయకుల మేమే వచ్చి సమాధానం చెప్తాం మేము ఎందుకంటే పారదర్శక ఇలా ఏం అది లేదు ఇలా ఏం ఏమో ఫండ్స్ వస్తే ఇలా కొల్లగొట్టింది లేదు ఇంత ముందులాగా మరిపోయినట్టుగా చేసింది లేదు కమిషన్ల కోసం ఎగబడి పనులు ఆపింది లేదు కాబట్టి ప్రతిదీ పారదర్శకంగా ఉన్నది కాబట్టి మా దాంట్లో నాయకులు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు కూడా మీకు సమాధానం చెప్పే కలగా స్థాయిలో మేము ఉన్నాము మేము చాలు మీకు మీరు ఎక్కడ వినిపిస్తారో అక్కడ మమ్మల్ని విలిపియండి మీకు ఏమైనా డౌట్లుంటే మేము మాట్లాడతాం ఎం ఎమ్మెల్యే గారు ప్రతి విషయంలో ఇప్పుడు ఎంజెం కూడా వరంగల్ది అయినా కూడా అక్కడ విజిట్ చేయడం జరిగింది చూడడం జరిగింది అక్కడ డాక్టర్లను పర్యవేక్షణ చేయడం జరిగింది అవన్నీ చూడడం జరిగింది అంటే మీరు కావాలని ఏ విధంగా మాట్లాడతారు అనేది మీరు ఆలోచించండి మీరు ఇంకోసారి కానీ చెప్తున్నాం ఖబర్దార్ ఇంకోసారి నాయన్ రాజేందర్ రెడ్డి అన్న విషయంలో మీరు మాట్లాడాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోని ఆలోచించుకోవాలి మీరు పిచ్చి పిచ్చిగా ఎట్లా పడితే అట్లా ఉన్నది కదా అని నోరు పడేసుకుంటే మిమ్మల్ని మేమే తరిమి కొట్టాల్సి వస్తుంది